నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద, పార్టీ నాయకుల మీద రకరకాల ఆరోపణలు చేస్తూ ఇంకేముంది, కేటీఆర్ జైలుకి వెళ్తాడు, హరీష్ రావు జైలుకి వెళ్తారు, కేసీఆర్ జైలుకి పంపిస్తాం అని రకరకాల కామెంట్స్ గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వాళ్ళు చేస్తున్న ఆరోపణలు మనం వింటూనే ఉన్నాం. ఇప్పుడు అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అన్ని ఎలక్షన్లో ఘోర పరాజయాన్ని చవిచూస్తున్నటువంటి విషయం, దాంతోపాటుగా మరి కవిత సొంత కుంపటి పెట్టుకొని ఇంట్లో వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి ఒక అంశం అయితే, ఇప్పుడు అనూహ్యంగా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో ప్రాసిక్యూషన్ చేయటం కోసం తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలోనూ భారీ ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రాసిక్యూషన్కి గవర్నర్ గారు కేటీఆర్కి అనుమతి ఇవ్వటంతో కేటీఆర్ అరెస్టు తప్పదా అన్న చర్చ జరుగుతుంది. ఈ విషయం మీద ఈ వీడియోలో డీటెయిల్డ్గా, నిష్పక్షపాతంగా, పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఫార్ములా ఈ రేస్, ఇందులో వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి? మరి గతంలో బీఆర్ఎస్ మీద ఈ ఫార్ములా ఈ రేస్తో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద భారీ ఆరోపణలు చేశారు. లక్ష కోట్ల దోపిడీ అన్నారు, కేసీఆర్ అరెస్ట్ తప్పదా అన్నారు. అది ఇంకా కోల్డ్ స్టోరేజ్లోనే ఉంది. మరి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం కూడా ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రాలేదు, అది కూడా ఇంకా విచారణ చేస్తామని చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ formula E race, car race ఒకసారి మనం పరిశీలించినట్టయితే, అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్కి ముందు, అంటే ఎలక్షన్ షెడ్యూల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగిన ఈ సంఘటన మీద ఇప్పుడు గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు. ఎందుకు గవర్నర్ గారు అనుమతి ప్రాసిక్యూషన్కి కేటీఆర్ మీద తీసుకోవాల్సి వచ్చింది అనేది మనం సబ్జెక్ట్ వైజ్ ఒకసారి ఆలోచించినట్టయితే, ఇతను మాజీ మంత్రిగా ఉన్నారు. మరి మాజీ మంత్రిగా ప్రజాప్రతినిధిగా ఉన్న నేపథ్యంలో ఇతన్ని ప్రాసిక్యూషన్ చేయాలి అంటే అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ అవసరం. అంటే Prevention of Corruption Act nineteen eighty eight ప్రకారంగా అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ గారి పర్మిషన్ అవసరం. అదే మరి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అధికారులైతే డిఓపిటి అంటే వాళ్ళ అపాయింటింగ్ అథారిటీ ద్వారా పర్మిషన్ కావాలా ప్రాసిక్యూషన్ చేయాలి అంటే. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ గారి మీద ప్రాసిక్యూషన్కి గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు.
దీని మీద ఊహాగానాలు చక్కెర్లు కొడుతున్నాయి. ఇంకేముంది, కేటీఆర్ అరెస్ట్ అని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యం ఒక్కసారి చూసినట్టయితే ఫార్ములా ఈ రేస్ ఆరోపణలు ఏంటి ప్రధానంగా అంటే యాభై ఐదు కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది ఇందులో, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ట్రాన్స్ఫర్ చేశారు అనేది ఒక ఆరోపణ. రెండో ఆరోపణ, ఇది కేవలం నిబంధనలకు విరుద్ధంగా జరిగింది కాదు, ఇందులో కిక్ బ్యాక్స్ ముడుపులు ముట్టినవి నలభై ఐదు కోట్లు కేటీఆర్కి లేదా బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రోలర్ బాండ్స్ రూపంలో అనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యం మనం ఒక్కసారి చూసి పరిశీలించినట్టయితే ఇప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి కేటీఆర్ ఏ వన్ అయితే ఇందులో అరవింద్ కుమార్ అనే ఒక ఆఫీసర్ కూడా ఉన్నారు. ఆయన్ను కూడా ప్రాసిక్యూషన్ చేయటం కోసం డిఓపిటికి అప్లికేషన్ పెట్టారు. వాళ్ళ అనుమతి ఇస్తే ఆయన్ని కూడా మళ్ళీ ప్రాసిక్యూషన్కి అనుమతి ప్రాసిక్యూషన్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే ఫార్ములా ఈ కార్ రేస్ అనేది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా హైదరాబాదులో బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించారు అతి ప్రతిష్టాత్మకంగా. దానివల్ల ముప్పై ఐదు వేల మంది విదేశీ ప్రతినిధులు ఇక్కడికి రావటం, మరి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ బాగా పెరగటం, దానివల్ల ఏడు వందల కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్స్ రావటం, ఈ కార్స్ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఉత్పత్తి లేదా సేల్స్ బాగా పెరగటం అనేది బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఈ రెండు అంశాల మీద మనం ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరిలో హుసేన్ సాగర్ సమీపంలో ఫార్ములా ఈ రేసు నిర్వహించారు. ఈ రేసు కోసం బ్రిటన్కి చెందినటువంటి ఫార్ములా ఈ ఆపరేషన్స్ మరి హైదరాబాద్కి చెందినటువంటి గ్రీన్ కో అనే సంస్థ sister concern Ace Next Gen మరియు municipal administration and urban development ఈ ముగ్గురు మధ్య ట్రైపార్టియేట్ అగ్రిమెంట్ అనేది జరిగింది ట్వంటీ ట్వంటీ టూలో. మరి ఈ ఒప్పందం ప్రకారం హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో season nine, season ten, eleven, twelve నిర్వహణ కోసం ట్రాక్ నిర్మాణము మరియు ఇతర మౌలిక సదుపాయాలు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కల్పించాల. ట్వంటీ ట్వంటీ త్రీ ఫిబ్రవరి పదకొండున సీజన్ నైన్ నిర్వహించారు అతి భారీ ఎత్తున హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతంలో. అయితే వివిధ కారణాల వల్ల ఈ స్పాన్సర్ చేస్తున్నటువంటి company Ace Next Gen Formula E operations అనే సంస్థ మధ్యలో వచ్చినటువంటి వివాదాల కారణంగా కారణంగా ఈ స్పాన్సర్ సంస్థ యాస్ నెక్స్ట్ జెన్ అనేది ఇందులో నుంచి తప్పుకోవటం అనేది జరిగిపోయింది. ఆ ప్రకారంగా తప్పుకోక తప్పుకొని పోవటం వల్ల ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషను మరియు ఫార్ములా ఈ రేస్ మధ్య కొత్త ఒప్పందం చేసుకున్నారు ట్వంటీ ట్వంటీ త్రీలో. సో ఇది ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ యాభై నాలుగు కోట్లు వాస్తవంగా. అయితే అది ఏమైందంటే వీళ్ళు కొత్తగా చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారంగా నూట పది కోట్లు చెల్లించాలి అని చెప్పి ఉంది. ఈవెంట్ నిర్వహణకు అవసరమైనటువంటి మున్సిపల్ సేవలు, సివిల్ వర్క్స్ కోసం యాభై కోట్లు ఖర్చు చేసే విధంగా అండర్టేకింగ్ తీసుకున్నారు. ఇలా హెచ్ఎండిఏ బోర్డుకు సంబంధించి నిధుల నుంచి నూట అరవై కోట్లు మంజూరు చేసేలా ఒప్పందం జరిగింది. ఈ నేపథ్యంలో సీజన్ టెన్ నిర్వహణకు సంబంధించి ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్ మూడు పదకొండవ తేదీల్లో హెచ్ఎండిఏ బోర్డు సాధారణ నిధుల నుంచి ఫార్ములా ఈ రేసు వాళ్ళకి నలభై ఐదు కోట్లు కరెన్సీ, విదేశీ కరెన్సీ ట్రాన్స్ఫర్ చేశారు. అయితే నలభై ఐదు కోట్లు విదేశీ కరెన్సీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు బ్యాంకు నుంచి వీళ్ళు ఆర్బీఐ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా. పర్మిషన్ తీసుకోకుండా ట్రాన్స్ఫర్ చేయటం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ హెచ్ఎండిఏకి ఎనిమిది కోట్లు ఫైన్ వేశారు, పెనాల్టీ వేశారు. సో ఆ భారం కూడా హెచ్ఎండిఏ వాళ్ళకి పెనాల్టీ భారం కూడా పే చేయవలసి రావటం వల్ల ఇది యాభై ఐదు కోట్లు అటు దీని మీద భారం పడింది. దీని మీద మొత్తం మీద పది మంది మీద కేసులు నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ బోర్డు మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా మొదట్లో ఈ ఫార్ములా ఈ ఆపరేషన్ ప్రతినిధులతో పాటుగా చాలాసార్లు విచారణ చేశారు పలు దఫాలుగా. అయితే ఈ ఈ పరిస్థితుల నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి Jubilee Hills assembly bypoll elections సందర్భంలో కూడా ఫార్ములా ఈ రేసు విషయంలో కేటీఆర్ గారి అరెస్టు తప్పదు, గవర్నర్ గారి అనుమతి కోసం వెయిట్ చేస్తున్నాం, అనుమతి ఇచ్చిన వెంటనే ప్రాసిక్యూషన్ చేసి విచారణ చేసి అరెస్టు చేస్తామన్న మాట ఆయన రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఫార్ములా ఈ రేస్ నిర్వహించటం వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది అని చెప్తూ ఉంటే, కాంగ్రెసు లేదా మిగతా పక్షానికి చెందినటువంటి నాయకులు ఇందులో యాభై ఐదు కోట్ల రూపాయల దుర్వినియోగం, అంటే నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేయటం ఒకటైతే, అందులో నుంచి మళ్ళీ నలభై ఐదు కోట్లు ఆ సంస్థ వాళ్ళు కేటీఆర్కి లేదా బీఆర్ఎస్ పార్టీకి ముడుపుల రూపంలో ఇచ్చారనేది ప్రధానమైన అభియోగం. ఈ అభియోగాల నేపథ్యంలో ఇప్పుడు మరి కేటీఆర్ గారికి విచారణకి పిలిచి ఛార్జ్ షీట్స్ దాఖలు చేసి ప్రాసిక్యూషన్ చేసి మరి ఇందులో ప్రాథమిక ఆధారాలు ఉన్న నేపథ్యంలో ఉన్నది కాబట్టే వీళ్ళు గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సపోర్టింగ్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్న నేపథ్యంలో కేటీఆర్ గారిని ఛార్జ్ షీట్ ఇచ్చేసి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చిన నేపథ్యంలో విచారణ చేయటం వల్ల ఏ విధంగా జరిగింది అనేది ఒక వార్త వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ విషయంలో మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే గతంలో కేటీఆర్ చాలా సందర్భాల్లో అరెస్ట్ చేస్తారా చేయండి, జైలుకు పంపిస్తారా చేయండి, జైల్లో ఉండి బాగా ట్రిమ్గా అయిపోయి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పాదయాత్ర చేసి బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టే విధంగా నేను చేస్తాను అని కూడా చాలా సందర్భాల్లో ఆయనంతటా ఆయనే వ్యాఖ్యలు చేయటం కూడా జరిగింది. ఈ నేపథ్యం చూసినట్టయితే కేటీఆర్ కానీ బీఆర్ఎస్ టీం కానీ ఆల్రెడీ ఈ విషయంలో ప్రిపేర్డ్గా ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే పలు సందర్భాల్లో వాళ్ళు ప్రస్తావన చేశారు, అరెస్ట్ చేస్తారా చెయ్యండి అనేది. మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అరెస్టులు తప్పవు అని చెప్పి కామెంట్ చేస్తున్న నేపథ్యంలో మరి ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోలేదని బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తున్న ఈ తరుణంలో మరి ఈ కొత్త పరిణామాన్ని మనం పరిశీలించినట్టయితే ప్రాసిక్యూషను ఛార్జ్షీట్ దాఖలు చేసి కేటీఆర్ గారిని విచారణ చేసి మరి అరెస్టు చేస్తారు అన్న వార్త చక్కర్లు కొడతా ఉంది. ఏమవుతుందో వెయిట్ చూడాలా. ఈ విషయం మీద కవిత కూడా కామెంట్ చేశారు. హరీష్ రావు గారు కూడా దీని మీద రాజకీయమైన కక్ష సాధింపుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అరవింద్ కుమార్ ఎవరైతే అధికారి ఉన్నారో ఆయన్ని ప్రాసిక్యూషన్ ఛార్జ్షీట్ వేయటం కోసం డిఓపిటీలో దరఖాస్తు పెట్టాము, దానికి కేంద్ర మంత్రులు బీజేపీలో ఉన్న బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు సహకరిస్తే ఈ కేసు ఇంకా ముందుకు తీసుకెళ్తామని కాంగ్రెస్ వాళ్ళు కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యం ఇలా ఉన్నప్పుడు అరెస్టు తప్పదా అన్న డౌటు బీఆర్ఎస్ శ్రేణులకి, తెలంగాణ వాసులకి కొంత డౌట్ కలిగిస్తున్నటువంటి అంశం. ఏదేమైనా విచారణ జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో ఏ విధంగా ముందుకెళ్తుంది అన్న విషయాన్ని మనం వేచి చేసి చూద్దాం. Thank you so much for watching.